మార్కు సువార్త 10వ అధ్యాయం 42 నుంచి 45 దాకా చదువుకుందాం. యేసు వారిని తన యొద్దకు పిలిచి వారితో ఇట్లనెను, అన్యజనులలో అధికారులని ఎంచబడిన వారు వారి మీద ప్రభుత్వము చేయుదురు, వారిలో గొప్పవారు వారి మీద అధికారం చేయుదురని మీకు తెలియను. మీలో అలాగుండకూడదు. మీలో ఎవడైనాను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారం చేయువాడై ఉండవలెను. మీలో ఎవడైనాను ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెననెను. దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యం దీవించును.
పరిశుద్ధుడు పరిశుద్ధుడు, నిన్న నేడు కూడుకూర్చున్న మా దయగల రక్షక, నీకు అనేకమైన వందనములు, స్తుతులు, స్తోత్రం, మీకే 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 స్తోత్రం నాయన. నేటి సోమవారం నుంచి సోమవారం వరకు నా తండ్రి నీ రెక్కల చాటున మరుగుపరిచి, నేను స్తుతించి, నేను ఘనపరిచి, నేను మహిమపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ప్రేమ చేత నీ ఆత్మ చేత నా తండ్రి మమ్మల్ని నడిపించి నాయన వాక్యంలో వెలుచుండగా నా తండ్రి వాక్యం అక్షతో నింపి నా తండ్రి నాయన మా హృదయాలు నీరు కట్టి ఫలింప చేయమని ప్రార్థిస్తున్నామయ్యా నీకు.
లేఖన భాగం ప్రకారం మార్కు సువార్త 10వ అధ్యాయము 42 నుంచి 45 వచనం వరకు చదువుకున్నాం. మరొకసారి చదువుదాం. యేసు వారిని తన యొద్దకు పిలిచి వారితో ఇట్లా అనెను. రెఫరెన్స్ తెలియని వాళ్ళు మరొకసారి వినండి. మార్కు సువార్త 10వ అధ్యాయము 42వ వచనం నుంచి 45వ వచనం వరకు, 42వ వచనం చదువుతున్నాం. యేసు పిలిచాడు, శిష్యులను పిలిచి ఇలా మాట్లాడుతున్నాడు. 42, అన్యజనులలో అధికారులని ఎంచబడిన వారు వారి మీద ప్రభుత్వము చేయుదురు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ? అన్యజనులు. అన్యజనులు అంటే దేవుని ఎరుగని వారు, దేవుని ఆజ్ఞను పాటించని వారు, లోకస్తులు, లోకరీతిగా ఉండేవారు. వారు అసలు దేవుడు అంటేనే తెలిసినా కూడా విధేయత చూపించని వాళ్ళు. వాళ్ళందరూ కూడా దేవుడు ఏమంటాడు, వాళ్ళందరినీ లోకస్తులుగానే ఎంచుతాడు. వాక్యం చదివినా, ప్రార్థన చేసినా, ఎన్ని చేసినా వారు విధేయత చూపించకపోతే లోకస్తులే, దేవుని ఎదుట లోకస్తులే, అన్యజనులే. వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. అంటే అన్యజనులు అంటే కేవలము ఇక్కడ విగ్రహారాధనే కాదు. విగ్రహారాధన అనే చోట అంటే మనుషులని ప్రేమించడం కానీ, దేవుని కంటే ఎక్కువ డబ్బుని ప్రేమించే వాళ్ళు కానీ, అధికారాన్ని ప్రేమించే వాళ్ళన్నీ కూడా అన్యజనులే.
ఇలా మాట్లాడుతున్నారు. అంటే అన్యజనులు ఎలా ఉంటారు? అధికారులని ఎంచబడతారు. అంటే అధికారం కోసం చేస్తారు, వారి మీద ప్రభుత్వం చేదురు. ఎవరి మీద? మనుషుల మీద ప్రభుత్వం చేస్తారు, లేదా వారికి ఏదైనా అధికారం కావాలని గొప్పగా ఉండాలని అనుకుంటారు అన్యజనులు. అన్యజనులు అంటే అర్థమైంది కదా, లోకస్తులు, దేవుని వాక్యం వినని వారు, అవన్నీ మనం చూస్తున్నాం. అంటే వాక్యం చదివినా సరే, ఒకవేళ దేవుని మాటలు వారికి వినబడినా సరే అన్యజనులు ఉన్నారు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు. వాళ్ళు ప్రభుత్వం చేస్తారు, లేకపోతే అధికారులని గొప్పగా ఉండాలని అనుకుంటారు. అంటే ఇక్కడ వీళ్ళంతా కూడా శిష్యులు దేని గురించి మాట్లాడుతున్నారు? వాళ్ళకి మీరు ఎవరు గొప్ప ఎవరు గొప్ప అన్నప్పుడు దేవుడు వీటన్నిటి గురించి మాట్లాడుతున్నాడు. 43వ వచనం, మీలో అలా ఉండకూడదు. మీలో అంటే దేవుని పిల్లలైన మీరు, రోజు వాక్యం చదివే మీరు, అంటే రోజు ప్రార్థన చేసే మీరే, లోకానికి వేరైనా మీరే, సంఘానికి వచ్చే ప్రతిరోజు వచ్చే మీరే, మనమే, నువ్వైనా నేనైనా ఎలా ఉండాలి మీలో అంటున్నాడు. అంటే శిష్యులైనా సరే, ఆ రోజు శిష్యులకు చెప్తున్నాడు, ఈ రోజు మనకు చెప్తున్నాడు దేవుడు. మీలో అలా ఉండకూడదు. ఎలా ఉండకూడదు? ప్రభుత్వం చేయకూడదు, అధికారం చూపించకూడదు అని చెప్తున్నాడు. అంటే గొప్పగా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే మాట ఇక్కడ చెప్తున్నాడు. మీలో ఎవడైనాను గొప్పవాడై ఉండగోరిన ఎడల, అంటే ప్రముఖుడై, లేకపోతే నాకు అధికారం కావాలి, నన్ను అందరూ గుర్తుపట్టాలి, లేకపోతే నాకు నా స్థాయి ఇది అని నువ్వు అనుకోవాలంటే దానికి కొన్ని షరతులు ఉన్నాయి. అంటే కొన్ని పనులు నువ్వు చేయాలంటున్నాడు. 43వ వచనం, మీలో అలా ఉండకూడదు. మీలో ఎవడైనా గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలెను. పరిచారము అంటే పరిచర్య. పరిచర్య అంటే పని, ఏదైనా సరే పని. అంటే దేవుడు నీకు ఇచ్చిన ఏ పనైనా సరే అది నీకు. కొంతమంది దేవుడు పరిచర్య అంటే కేవలం మనం ఏమనుకుంటాం అంటే ఈ చేపలు పరచడము, శుభ్రం చేయడము, ఈ ఒక్కటే పరిచర్య అనుకుంటాం. కానీ దేవుడే ఇక్కడ వీళ్ళకి ఏం చెప్తున్నాడు? పరిచర్య చేయండి, పరిచారం చేయండి అంటాడు. తిమోతి పత్రికలో కూడా పౌలు అలాగే మాట్లాడతాడు. నువ్వు దేవుని పరిచర్య చేయటం మానొద్దు, పరిచారకుడుగా ఉండకుండా మానొద్దు అంటాడు తిమోతి పత్రికలో. అంటే అర్థమేమి? వాక్యం చెప్పే వాళ్ళు పరిచర్య చేసినట్టే, ప్రార్థించే వాళ్ళు పరిచర్య చేసినట్టే, పాటలు పాడే వాళ్ళు పరిచర్య చేసినట్టే, ఇక్కడ శుభ్రం చేసే వాళ్ళు కూడా పరిచర్య చేసినట్టే. ఇక్కడ పరిచర్య గురించి మాట్లాడుతున్నా. అంటే మీరు గొప్పగా ఉండాలన్నా, దేవుని రాజ్యంలో అయినా, అది లోకంలో అయినా మీరు గొప్పగా ఉండాలంటే ఒకటే, ఏం చేయాలి?
పరిచారం చేయాలి. అంటే పరిచర్య పని చేయాలి. నీకు దేవుడు ఏ పని అప్పగిస్తే ఆ పని చేయాలి. లేదు నేను దేవుడు అప్పగించినట్టు కాకుండా నా ఇష్టానుసారంగా చేస్తామంటే కోరహు ఎలా అయితే చనిపోయాడో మనం కూడా అలా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. మనం చూసినాం కదా ఈ వారంలో కోరహు ఏం చేస్తున్నాడు, తన సొంత బుద్ధిని, దేవుడు చెప్పలేదు అక్కడ కోరహుకి నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఈ పరిచర్య చెయ్యి, నిన్ను నేను ఏర్పరచున్నాను ఏమి దేవుడు అక్కడ చెప్పలేదు. కానీ ఏం చేసినాడు, తన సొంత ఆలోచనలు లేకపోతే దేవుడు చెప్పకుండానే తను చేయాలనుకున్నాడు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు, నీకు ఏ పని అప్పగిస్తే ఆ పని చేయి. శిష్యులకి ఏ పని అప్పగించినాడు, పరిచర్య ఏమన్నాడు, సమస్త జనులను శిష్యులుగా చేయమన్నాడు. అంటే ఏం చేయాలి, వాక్యం ప్రకటించాలి. అలాగే అపోస్తుల కార్యం ఆరాధ్యం మనం చూస్తే అక్కడ ఒక సంఘటన జరుగుతుంది. ఏం జరుగుతుంది అక్కడ? అక్కడ సంఘం విస్తరించుతున్నప్పుడు గొడవలు, అంటే సంఘం విస్తరించేటప్పుడు మనుషులు ఎక్కువ అవుతుంటారు కదా, అక్కడ ఒక సమస్య వస్తుంది అనమాట. ఆహారం పంచిపెట్టే దగ్గర సమస్య వచ్చినప్పుడు అపోస్తులు ఏమంటారు, మేము ఈ పని లేకపోతే ఈ అన్నం వడ్డించే పనికి ఏదైనా సరే పని చేసేటప్పుడు మీకు కలహాలు వస్తున్నాం కదా, అందుకే అపోస్తులు ఏమంటారు అక్కడ, లేకపోతే పేతురు పెద్దవాళ్ళు ఏమంటారంటే, మేము దేవుని వాక్యము బోధించకుండా మానేసి నీకు ఈ పని చేయాలా అంటే దేవుడు నాకు ఈ పని అప్పగించలే, నాకేమైనా అక్కడ శిష్యులకి ఏ పని అప్పగించినాడు, వాక్యం చెప్పమన్నాడు, మా పని ఇదే, మేము ఇదే ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే దేవుడు వాక్యంలో మాట్లాడుతూనే ఉన్నాడు వాళ్ళతో, శిష్యులతో, నువ్వు వాక్యం చెప్పాలి, నువ్వు అనేకులకు సాక్షిగా నిలబడాలి, ఈ వాక్యాన్ని ప్రకటించాలి. కానీ ఇక్కడ ఏమొచ్చింది, సమస్య వచ్చింది ఆహారం పంచిపెట్టే విషయంలో. అపోస్తుల ఇంటికి చదవండి 6వ అధ్యాయంలో. అయితే అక్కడ ఏమంటారు పేతురు కానీ అపోస్తులు కానీ ఏమంటారు, ఆత్మీయులు అంటే వాక్యము చేత నడిపించబడే వారిని ఎన్నుకోండి. అంటే అక్కడ పరిచర్య చేయడానికి కూడా ఎవరు ఉండాలి, వాక్యం చదివే వాళ్ళు ఉండాలి, ప్రార్థించే వాళ్ళు ఉండాలి, ఆత్మ వారిలో ఉండాలి అని అపోస్తల కార్యం 6వ అధ్యాయంలో చూస్తాం. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఆ మార్కు సువార్త 10వ అధ్యాయంలో 42 నుంచి 45 వరకు మనం చూసినాం కదా. ఇక్కడ అన్యజనులు ఒకలా ఉంటారు, దేవుని నమ్మిన పిల్లలు ఒకలా ఉంటారు. వాళ్ళ పరిచర్య వేరే విధంగా ఉంటుంది, మన పరిచర్య వేరే విధంగా ఉంటుంది అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే మీరు ఎలా ఉండకూడదు, అన్ని జనులా ఉండొద్దండి అని అంటున్నాడు. అంటే దానికి మాదిరి లేకపోతే ఎగ్జాంపుల్స్ కూడా ఖచ్చితంగా బైబిల్లో ఉండే ఉంటాయి కదా. ఇలా ఉండొద్దు అంటే దేవునికి దానికి ఉదాహరణ కూడా మనకు చూపిస్తూనే మాట్లాడుతుంటాడు. అయితే ఇదే శిష్యుల్లో ఒక వ్యక్తి గురించి మనకు తెలుసు, ఇస్కరియోతు యూదా. దేవుడు ఆ వ్యక్తికి కూడా పని అప్పగించినాడు, అద్భుతాలు చేయమన్నాడు, వాక్యం ఇచ్చినాడు, తన యొక్క శిష్యులలో పిలుచుకున్నాడు వాళ్ళందరినీ. అలాగే ఇస్కరియోతు యూదాను కూడా పిలుచుకున్నాడు దేవుడు. కానీ ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు, దేవుడు ఏ పని అప్పగించినాడు? తనకు డబ్బు సంచిని తన దగ్గర ఉంచాడు. ఇది కూడా ఒక రకమైన పరిచర్యని. దేవుడు అంటే నమ్మకంతో ఇచ్చాడు. తెలుసు దేవునికి ఆ వ్యక్తి డబ్బు దొంగతనం చేస్తాడని తెలుసు, అన్నీ తెలిసినా ఎందుకు అప్పగించాడు? మారతాడేమో, లేకపోతే తన ప్రవర్తనని తెలుసుకుందాం, లేకపోతే ఇంకేదో కారణాలు అయితే ఉన్నాయి. అయితే ఈ శిష్యుడు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడు? దేవుని యొక్క పని అప్పగించడానికి సంచి అంటే దేవుని యొక్క డబ్బు, దేవునికి పరిచర్య చేయడానికి కానుకలు ఎవరైతే ఇచ్చారో ఆ డబ్బంతా పట్టుకెళ్ళి ఎవరి చేతిలో ఇస్తున్నాడు? ఇప్పుడు దేవుడు యోహాను చేతికే ఇచ్చాడు, సారీ ఇస్కరియోతు యూదాకే ఇచ్చినాడు. తెలుసు దేవుడికి ఈ వ్యక్తి దొంగలిస్తూనే ఉంటాడు అని. మనం చూస్తే ఇస్కరియోతు గురించి యోహాను సువార్త 12వ అధ్యాయము, యోహాను సువార్త 12వ అధ్యాయము 4 నుంచి 6 వచనాల వరకు చదువుకుందాం. ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయన అప్పగింపైన ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు 300 దీనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను. అంటే ఈ వ్యక్తి డబ్బు గురించి ఆలోచిస్తున్నాడు. ఇక్కడ కూడా దేవుడు శిష్యుడే. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు? ఆయన శిష్యులలో ఒకడు, వాక్యం తెలుసు, అన్ని తెలుసు, ఆయనను అప్పగిస్తాడని కూడా యేసుక్రీస్తు వారికి తెలుసు. డబ్బు సంచిని ఇచ్చాడు. అయితే నమ్మకంగా చేయాలని ఇస్తే ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? అక్కడ అత్తరు వేసినందుకు ఒక స్త్రీ ఇది ఎందుకు ఇంత వేస్ట్ చేసినావు అని అంటున్నాడు. కానీ నిజంగా ఆత్మీయులైతే ఏం మాట్లాడతారు? దేవుణ్ణి ఈమె ప్రతిష్ఠించింది, భూస్థాపన చేసిందని దేవుని పిల్లలు అంటున్నారు. కానీ ఈ వ్యక్తి లోకస్తుడు కదా, అందుకేమంటున్నాడు? నువ్వు వేస్ట్ చేసినావు డబ్బుని, ఈ వ్యక్తి వృధా చేస్తున్నాడు. కానీ వ్యతిరేకంగా ఏం మాట్లాడుతున్నాడు? ఈ వ్యక్తి ఎవరిని, ఆ స్త్రీని అంటున్నాడు, నువ్వు వేస్ట్ చేసావని. కానీ నిజానికి ఎవరు అక్కడ వేస్ట్ చేసేది? ఇస్కరియోతు యూదానే. కానీ తన యొక్క చేసే తప్పును మాత్రం కప్పు పెట్టుకున్నాడు. వేరే వాళ్ళు తప్పు చేయకపోయినా, తప్పు లేకపోయినా నువ్వు చేసే తప్పు, నీ పరిచర్య తప్పు, నీ యొక్క ఆలోచనలు తప్పు, నువ్వు డబ్బును వేస్ట్ చేస్తున్నావు అని మాట్లాడుతున్నాడు. అయితే ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది, సేమ్ ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అలాగే దేవుడు ఏమంటాడు? అపవిత్రులు ఇంకా అపవిత్రులుగానే ఉండనిమ్ము. అలాగే ఇస్కరియోతులు కూడా దేవుడు అలాగే వదిలేశాడు. ఇక్కడ 6 వచనం చదివితే, వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగినది కాదు, కానీ వాడు దొంగ అయ్యుండి తన దగ్గర డబ్బు సంచి ఉంచినందున అందులో వేయబడినది దొంగలించుచు వచ్చెను గనుక అలాగూ చెప్పాను. ఏం చేస్తున్నాడు? దేవుని వాక్యమే సెలవిస్తుంది. ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు? దొంగతనం చేస్తున్నాడు. ఎవరి కానుకలు? తను సంపాదించిన డబ్బా, తన వ్యయమన్నా, తను ఏమన్నా ఒక పని చేసి సంపాదించిన డబ్బుల నుంచి ఏమన్నా చేస్తున్నాడా? లేదు. దేవుని పిల్లలు కానుకలు ఇచ్చారు యేసుక్రీస్తు వారికి. వారి పని నిమిత్తము వారు ఎక్కడైనా వెళ్ళిన చోటి కానీ కానుకలు ఇస్తే ఆ కానుకలు ఎంత వృధాగా వాడుకుంటున్నాడు ఇస్కరియోతు యూదా.
డబ్బుని వేస్ట్ చేస్తూ మళ్ళీ ఇతరులను అంటున్నాడు నువ్వు వేస్ట్ చేస్తున్నావు అని. ఇది సేమ్ ఇలాగే జరుగుతుంది ఇప్పుడు కూడా. కానీ మనం ఏం చేయాలి? గ్రహించాలి ఎవరు ఆత్మ సంబంధులు ఎవరు ఆత్మ సంబంధులు కాదు. ఒకవేళ అక్కడ ఉన్న వాళ్ళు ఇస్కరియోతు నమ్మింటే తొందర ఏమనుకుంటారు, ఇస్కరియోతు చెప్పింది నిజమే అని అనుకుంటారు. కానీ వాక్యం తెలిసిన వాళ్ళు, వాక్యం ప్రతిరోజు చదివే వాళ్ళు, అనుదినము జ్ఞాపకం చేసుకుంటూ ఉండే వాళ్ళైతే ఆ వ్యక్తి చేసిన తప్పు అని దేవుడు అక్కడ వెంటనే గద్దిస్తాడు ఆ వ్యక్తిని. అంటే వాళ్ళు చేసిన తప్పును మాత్రం కప్పెట్టుకుంటారు, వేరే వాళ్ళ విషయాలను మాత్రమే మాట్లాడతారు. ఇలాగే ఇస్కరియోతు లాగా చెప్తున్నాడు అనమాట దేవుడు, మీరు అన్యజనుల్లా ఉండొద్దు. ఈ వ్యక్తి ఇప్పుడు అన్యజనుడేనా? అన్యజనుడే. దేవుడు ఒకవేళ శిష్యుడుగా ఉండినను ఆ వ్యక్తి ఎవరు? అన్యజనుడుగానే దేవుడు ఆ వ్యక్తిని పరిగణించినాడు. అన్యజనుడు కాబట్టి ఏమైపోయినాడు? తన యొక్క మరణము నిజం, మామూలు మరణము రాలేదు, తనే ఊరేసుకొని చనిపోయినాడు. ఇంకొక చోట అపోస్తల కార్యంలో తన పేగులు బయటకు వచ్చినాయని కూడా రాయబడింది. అంటే వ్యక్తి మనం చేసే పనులను బట్టే దేవుడు మనకి ఇక్కడ శిక్ష విధించినాడు. ఇస్కరియోతు కూడా అలాగే. అంటే ఇక్కడ అన్యజనుడు అన్నప్పుడు నేను ఇక్కడ ఉదాహరణ తీసుకున్నా, ఎవరో ఒక ఉదాహరణను బట్టే దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ కూడా శిష్యులకు మాట్లాడుతున్నాడు అంటే దాని అర్థం ఏమి? ఇస్కరియోతు దాన్ని హృదయంలో ఉంచుకునే ఈ మాట మాట్లాడుతుంది. మీరు అలా ఉండొద్దు, మీరు పరిచర్య చేసేది ఎలా ఉండాలి, నమ్మకంగానే చేయి. నువ్వు ఈ చిన్న పని అప్పగించినా నమ్మకంగానే చేయి, నీ దగ్గర డబ్బు సంచయించినా కూడా నమ్మకంగానే చేయి అని ఇక్కడ ఇస్కరియోతు కూడా ఇండైరెక్ట్ గానే మాట్లాడుతున్నాడు. కానీ ఆ వ్యక్తి ఏం గ్రహించలేదు. గ్రహించకుండా ఇంకా తిరుగుబాటు ఆలోచనతోనే ఉన్నాడు. కాబట్టి ఏమైంది, ఆ వ్యక్తి మరణం లేకపోతే ఆ అంతము సరిగ్గా లేదు, ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు సరిగ్గా లేవు. కాబట్టి ఆ వ్యక్తి ఎలా అన్యజనుడుగా పరిగణించబడినాడు. ఇంకేమేమైపోయినాడు? మరణం ఎలాంటి మరణం? మామూలు మరణం రాలేదు. ఇంకా ఆ వ్యక్తి ఎలా ఎక్కడ ఉన్నాడు? ఇక నరకంలోనే ఉన్నాడు. అందుని బట్టి ఇవన్నీ మాట్లాడుతున్నాం, మీరు అన్యజనుల్లా ఉండొద్దు, మీ పరిచర్య అలా ఉండకూడదు, మీ పని ఇలా ఉండకూడదు అని ఇస్కరియోతు దాన్ని పోలుస్తూ మాట్లాడుతున్నాడు. ఇంకొక వ్యక్తిని చూద్దాం, ఇంకొక ఉదాహరణ చూద్దాం. సమూయేలు, మొదటి సమూయేలు 2వ అధ్యాయము, మొదటి సమూయేలు 2వ అధ్యాయము 12వ వచనం. ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారే మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. ఏలీ కుమారులు, ఏలీ గురించి రాయబడలేదు. ఎవరి గురించి దుర్మార్గులను రాస్తున్నాడు దేవుడు? ఏలీ కుమారులు. ఏలీ ఎవరు? యాజకుడు, పరిచర్య చేసేవాడే. దేని వాక్యం తెలుసు, ధర్మశాస్త్రం తెలుసు, ఆయన వాక్యం ఏంటో తెలుసు, యాజకత్వం ఎలా చేయాలో అన్నీ తెలుసు. మరి ఏలీ కుమారులు కూడా అలా ఉన్నారా? లేరు. ఏలీ ఎలా అయితే ఉన్నాడో అలా తన పిల్లలు లేరు. ఎలా ఉన్నారంట? మిక్కిలి దుర్మార్గులు. మిక్కిలి దుర్మార్గులు అంటే ఇప్పుడు దుర్మార్గులు దేవుని పిల్లలు ఉంటారా?
ఈ వ్యక్తి ఇప్పుడు ఎవరు? ఇప్పుడు ఏలి కుమారులు ఎవరు? అన్యజనులే. అంటే ఇక్కడ మాట్లాడుతున్న వచనంకి నేను ఇక్కడ మాట్లాడుతున్నా అన్యజనులు అంటే ఎవరు అనేది మనం చూస్తున్నాం. ఈ వ్యక్తి కూడా ఇప్పుడు ఎవరు? అన్యజనులే. నిజంగా దేవుని నమ్మిన పిల్లలైతే దుర్మార్గులుగా ఉండరు, దేవుణ్ణి బాధ పెట్టే వారిగా ఉండరు, దేవుని ఎరుగని వారు అంటున్నాడు. యెహోవాని ఎరుగని వారే. మరి వాళ్ళ తండ్రికి తెలియదా ఎరుగని వారే అంటే? వాళ్ళ తండ్రికి తెలుసు కదా, ఏలీకి వాక్యం తెలుసు, అన్ని తెలిసినా కానీ ఈ పిల్లలు ఏమైపోయినారు? ఏలి కుమారులు ఎరుగని వారైపోయినారు. ఎరుగని వారు అంటే వీరు లోకస్తులే, అన్యజనులే. ఎంత యాజకత్వంలో లేవి యొక్క వంశం నుంచి వచ్చినా కూడా వీళ్ళని దేవుడు ఎలా పరిగణిస్తున్నాడు? వీరు దుర్మార్గులు, అన్యజనులు. 13వ వచనం, జనుల విషయమై యాజకులు చేయుచు వచ్చిన పని ఏమనగా, ఎవడైనా బలి పశువును వధించిన మీదట మాంసము ఉంచకుండగా ఉడుకుచుండగా యాజకుని పనివాడు 3 ముండ్లగల కొంకిని తీసుకొని వచ్చి బొరుసులో గాని తపేలలో గాని గూనగలో గాని కుండలో గాని అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటకు వచ్చినదంతయు యాజకుడు తన కొరకు తీసుకొనును. ఇక్కడ ఎవరు యాజకుడు? ఏలి కుమారులు. ఏలి అక్కడ ఉన్నట్టు కనిపించట్లేదు, ఏలి కుమారులే ఉన్నారు. ఎవరు ఏలి కుమారులు? ఫినేహాసు, హోన్ని అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరి గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. ఏం చేస్తున్నారు? దేవునికి ఏదైతే అర్పింపబడిన బలి, లేకపోతే అక్కడ ఏదో బలి అర్పిస్తున్నారు, దానికి వాళ్ళు బలి పశువును ఇంకా అవి ఉడుకుతుండగానే యాజకులు ఏం చేస్తున్నారు? ఈ యాజకుల పని వాళ్ళు వచ్చి సగం తీసుకెళ్ళిపోతున్నారు, ఇంకా ఉడుకుతున్నాను అంటే దుర్మార్గమే కదా. నిజానికైతే ఇలా చేయొచ్చా యాజకులు? యాజకులు ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదని పాత నిబంధనలో ధర్మశాస్త్రంలో దేవుడు రాయించాడు. నువ్వేం తీసుకోవాలి, ఎందుకంటే లేవీలకు మీరే నా స్వాస్థ్యము, వాళ్ళు మందిరంలోకి ఏ వచ్చినవి ఏవి తీసుకోవాలి ఏవి తీసుకోకూడదని దేవుడు ముందే రాయించాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? దుర్మార్గంగా చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు అధికారులే. యాజకత్వం అంటే దేవుని మందిరంలో వీళ్ళు అధికారులే కదా. అక్కడ వచ్చి వెళ్ళే వారికి అధికారులే కదా, వాళ్ళకి వీళ్ళు లోబడి ఉండాలి. వీరు ఒకవేళ మంచి వారైతే వారి కింద ఉన్నవారు కూడా ఎలా ఉంటారు? మంచివారుగా ప్రవర్తిస్తారు. ఒకవేళ వారు మంచివారైనా వీళ్ళు యాజకులు లేకపోతే అధికారులు ఏం చేస్తున్నారు? దుర్మార్గంగా అక్కడ వచ్చిన దాన్ని తీసుకుంటున్నారు. 14 వచనం చివరిన చదువుదాం. షిలోకు వచ్చు ఇశ్రాయేలందరినీ వీరిలాగున చేయుచు వచ్చిరి. ప్రతి ఒక్కరిని చేస్తున్నారు, ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు, ప్రతి ఒక్కరు చేస్తున్నారు ఏలి కుమారులు. కానీ వారు ఎవరైనా గద్దిస్తున్నారా? గద్దించట్లేదు. మరి వాక్యం వాళ్ళకి ఎవరికైనా తెలీదా? తెలుసు. ఇశ్రాయేలుకు తెలుసు, ఏలికి తెలుసు, ఏలి కుమారులకు తెలుసు. అయినను వాళ్ళు ఏం చేస్తున్నారు? అంగీకారం లేదు వాళ్ళలో, అన్యజనులు అయిపోయినారు కదా. దేవుని వాక్యాన్ని వారు గ్రహించట్లేదు.
15వ వచనం, ఇది కాక వారు క్రొవ్వును దహింపక మునుపు యాజకుని పనివాడు వచ్చి బలి పశువును వధించువానితో యాజకుని వధించుటకై మాంసమేమో, ఉడకబెట్టిన మాంసము అతని యొద్ద తీసుకొనడు, పచ్చి మాంసమే కావాలని చెప్తున్నాడు. ఇక్కడ ఏం తీసుకెళ్తున్నాడు? వాళ్ళ ఏలి కుమారులు క్రొవ్వును అడుగుతున్నారు. ఇదే క్రొవ్వును లేవి కాండంలో చూస్తాం. లేవి కాండంలో చూద్దాం ఒకసారి. లేవి కాండం 3వ అధ్యాయము, లేవి కాండం 3వ అధ్యాయము 16వ వచనం. యాజకుడు బలిపీఠం మీద వాటిని దహింపాలను. దేన్ని దహింపవాలి అది కింద చెప్తున్నాడు. క్రొవ్వంతయు యెహోవాదే. అంటే ఇక్కడ అంతా కూడా 3వ అధ్యాయం మొత్తం చదివితే ఆంత్రములు, వాటి యొక్క ఒకవేళ పక్షి అయితే వాటి రెక్కలు ఎలా తీయాలో అవన్నీ చెప్పుకుంటూ ఇక్కడ 16వ వచనంలో మాట్లాడుతున్నాడు. యాజకుడు బలిపీఠం మీద వాటిని దహింపాలి, వాటన్నిటిని దహించి క్రొవ్వంతయు యెహోవాదే. క్రొవ్వంతయు ఎవరిది? యెహోవాది. ఇక్కడ మాత్రము ఏం చేస్తున్నారు ఏలీ కుమారులు? ఆ క్రొవ్వంత ఎవరు తీసుకుంటున్నారు? వాళ్ళే తీసుకుంటున్నారు. అంటే దేవునికి రావాల్సిన మహిమను కూడా, లేకపోతే దేవునికి ఇవ్వాల్సిన దశం భాగాన్ని, లేకపోతే దేవుడికి ఇవ్వాల్సిన ఏదైనా వాళ్ళే తీసుకుంటున్నారు. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ప్రతిదీ ఇక్కడ ఎవరు పరిపాలన చేస్తున్నట్టు? అపవాది చేస్తున్నట్టే కదా. అన్యజనులు దేవుని మందిరంలోకి రావచ్చా? రావచ్చు. ఎప్పుడు? పశ్చాత్తాపడి రావచ్చు. కానీ వీళ్ళు దేవుని పిల్లలై ఉండి కూడా వీళ్ళు పశ్చాత్తాపం లేదు కాబట్టి వీళ్ళు అన్యజనులుగానే దేవుడు పరిగణించినాడు. ఈ క్రొవ్వును ఎవరు తీసుకోమన్నాడు దేవుడు? ఇది యెహోవాది. యాజకులు కూడా తీసుకోవడానికి వీల్లేదు. కానీ వీళ్ళు ఏమైనా యాజకులా? అది కూడా కాదు. ఇంకా ఏలి ఉన్నాడు కదా, ఇంకా ఏలి ఉండగానే ఏలి కుమారులు ఏం చేస్తున్నారు? ఇదంతా ఏమంటారు, అధికారము చేస్తున్నారు. ఇక్కడ మార్కు సువార్తలో చూసినట్టు మీరు ఇలా ఉండొద్దు. ఎలా ఉండొద్దు? ఈ అన్య జనుల ఇస్కరియోతులా ఉండొద్దు, ఏలి కుమారులా ఉండొద్దు, డబ్బుని ఎలా పడితే, దేవుని కానుకలను ఎలా పడితే అలా వాడొద్దు, దేవుడిచ్చిన సమయాన్ని కూడా నువ్వు ఎలా పడితే అలా ఉపయోగించొద్దు. నీకు కానుకలు ఇచ్చినా, నీకు ఇచ్చిన వాక్యమైనా, నీకు ఏది చెప్పమని దేవుడు ఇస్తే ఆ పనిలో నువ్వు నమ్మకంగానే ఉండు. కానీ ఏలి కుమారులకు ఇచ్చిన పని వారు నమ్మకంగా చేయలేదు, దుర్మార్గంగా చేసినందుకు వారికి కూడా మరణము మామూలు మరణం రాలేదు, వారు కూడా అలాగే చనిపోయారు. అయితే ఇక్కడ ఈ వచనంలో 15వ వచనంలో ఈ క్రొవ్వు దేవునికి రావాల్సినది, యెహోవాకు రావాల్సినది వీళ్ళు తీసుకున్నారు. 16 వచనం, ఆ క్షణమందే వారు క్రొవ్వును దహింతురు. అంటే నిజానికైతే ఇక్కడ మనం మొత్తం చదవండి 11 నుంచి 17వ వచనం వరకు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. మొదట నైవేద్యము దేవునికి అర్పించిన తర్వాత యాజకులు తీసుకెళ్ళాలి. ఇంకా అక్కడ అర్పణ చేయలేదు, నైవేద్యము దేవునికి ఏది చేయకముందే వాళ్ళు ముందే తీసుకుంటున్నారు. అంటే ప్రథమ స్థానాన్ని బాగా అంటే మనం గుర్తుపెట్టుకోవాలి, దేనైనా సరే మనం దేవునికి ముందు ప్రయారిటీ ఇవ్వాలి. ఇక్కడ ఇంకో చోట అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచను. ఇక్కడ వీళ్ళు దేవుని ఘనపరిచినారా? లేదు, ఘనపరచలేదు. కాబట్టి వారికి శిక్ష వచ్చింది. దేవుని యొక్క క్రొవ్వును తీసుకున్నారు, అంటే దేవునికి రావాల్సినది తీసుకున్నారు. దేవుని యొక్క సమయాన్ని వృధా చేస్తున్నారు, దేవునికి రావాల్సిన మహిమను తీసేస్తున్నారు. ఏదైనా ఎవరు చేస్తారు ఇవి? అపవాదులే, అన్యజనులే. అంటే అన్యజనులు అంటే మళ్ళీ మీరు అందరూ అనుకోకూడదు, ఎవరు? దేవుని వాక్యాన్ని లోబడని వారే అన్యజనులు. ఇక్కడ వీళ్ళు తెలిసి కూడా లోబడలేదు కదా, వీళ్ళు దేవుడు అన్యజనులుగానే పరిగణించినాడు. కాబట్టి వీళ్ళ గురించి మాట, మీరు అలా ఉండొద్దు. మీరు దేనైనా నీకు పని అప్పగిస్తే నమ్మకంగానే చెయ్యి. నమ్మకంగా చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మనం బైబిల్లో చూస్తే నమ్మకంగా చేయని వాళ్ళు ఉన్నారు. చూసాం ఇస్కరియోతును, ఏలి కుమారులను మనం చూస్తే ఇక్కడ 4వ అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, వాళ్ళు ఎలా చనిపోతారు అనేది అక్కడ రాయబడింది. అయితే సమూయేలు మంచి పరిచర్య చేసినట్టు మనం చూస్తాం. ఎలాంటి పరిచర్య? ఇక్కడ మనం మార్కు సువార్తలో నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నా అంటే దాన్ని బట్టి మనం ఇదంతా చదువుకున్నాం. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? అన్యజనులు కానివారు, లేకపోతే మీలో ఎలా ఉండాలి? పరిచర్య చేయాలి. గొప్పవాడై కోరినవాడు అంటే నేను గొప్పగా ఉండాలని కోరుకునేవాడు ఏం చేయాలి? పరిచర్య చేయాలి. ఇక్కడ సమూయేలు అయితే కోరుకోలేదు, నేను గొప్ప స్థానంలో ఉండాలి, నాకు గొప్ప స్థానం ఇవ్వాలి, ఏలి కుమారుల కంటే నేనే అక్కడ యాజకత్వం చేయాలని అక్కడ ఏమీ కోరుకోలేదు. అయినా కూడా దేవుడు ఆ వ్యక్తిని ఏం చేశాడు? 18వ వచనం, 1 సమూయేలు 2వ అధ్యాయం 18వ వచనం. బాలుడైన సమూయేలు నారతో వేయబడిన ఏఫోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య చేసినాడు. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఈ వ్యక్తి కూడా పరిచర్య చేస్తున్నాడు. కానీ ఎలాంటి పరిచర్య? దేవుణ్ణి మహిమపరిచే పరిచర్య, దేవుణ్ణి స్తుతించేది, అంటే దేవుణ్ణి కనపరిచేది. ఈ పరిచర్య దేవుడే కనిపించేలా ఉందన్నమాట. ఈ బాలుడే సమూయేలు. కానీ దేవుడు ఏం చేశాడు? ఈ వ్యక్తిని వాడుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. కానీ ఏలి కుమారుని దేవుడు ఏర్పరచుకోలేదు. నీ యొక్క వంశం నుంచి ఇంకెవ్వరు కూడా యాజకత్వం చేయరు అని దేవుడు 3వ అధ్యాయంలో ఒక చివరి వచనాల్లో చూస్తాం. మీ యొక్క వృద్ధులు ఉండరు, అంటే యవ్వన కాలంలోనే చనిపోతారు నీ కుమారులు అని ఏలితో దేవుడు ఒక దైవజనుని తర్వాత మాట్లాడతారు. కానీ అదే వారి సమూయేలు వాళ్ళ పిల్లలు ఏమన్నా వాళ్ళ తండ్రి లేకపోతే వాళ్ళ కుటుంబము యాజకత్వం చేసినట్టు మనం ఏం చూడలేదు కదా. ఎల్కానా వాళ్ళందరూ కూడా యాజకత్వం చేసిన వాళ్ళు కాదు. అయినను దేవుడు సమూయేలుకి పని అప్పగించాడు. ఏంటి ఆ పని? పరిచర్య చేయాలి, దేవుని మందిరంలో పరిచర్య. ఈ వ్యక్తికి ఇచ్చిన పరిచర్య ఏంటి? యాజకుడు, ఇంకా చూస్తే ప్రవక్త అని మనం చూస్తాం సమూయేలుని. అంటే ఈ వ్యక్తిని దేవుడు ఎలా వాడుకున్నాడు? నమ్మకంగా చేసినాడు కాబట్టి అనేకులకు గొప్పగా చేసినాడు లేదా? అంటే నువ్వు నమ్మకంగా చేసినప్పుడు పరిచర్య నువ్వు అడగకపోయినా పర్వాలేదు, అడగకపోయినా కూడా నిన్ను దేవుడు ఎలా ఉంచుతాడు? మకుటంగా అంటే కిరీటంగానే ఉంచుతాడు, తలగానే ఉంచుతాడు. ఇంకొక చోట ఏమంటాడు దేవుడు సామెతల్లో? ఎవడైనా పనిలో నిపుణత కలిగిన వాళ్ళు ఎక్కడ ఉంటాడు? రాజు ఎదుటనే నిలబడతాడు. అంటే నీకు ఇచ్చిన ఏ పనైనా సరే, చిన్న పనైనా సరే నువ్వు నమ్మకంగా చేస్తే ఈ రాజు ఎవరు? దేవుని ఎదుట నువ్వు నిలబడతావు. ఒకరోజు తీర్పు దినమందు నువ్వు తప్పింపబడతావు. అంటే ఇప్పుడు చేస్తున్న యాజకత్వం లేకపోతే ఇక్కడ ఏలీ కుమారులు ఏదైతే చేశారో దేవునికి స్థానాన్ని ఇవ్వలేదు, దేవునికి యొక్క మహిమ పరచలేదు. ఇలాగే మనం చూస్తే ఈ యొక్క సమయంలో కూడా చాలా మంది ఉన్నారు దేవునికి వాక్యానికి సమయం ఇవ్వవారు, అందరికీ సమయం. ఇక్కడ సమూయేలు ఏం చేసినాడు? దేవుడు చెప్పింది చెప్పినట్టు చేశాడు. ఇక్కడ సౌలును అభిషేకించమన్నాడు, అభిషేకించినాడు. ఇంకోసారి అదే సౌలుని దేవుడు ఏమంటాడు? వెళ్ళి అంటే చెప్తాడు, నువ్వు ఉండవు, నీ తర్వాత నీ కుమారులు ఉండరు అని అంటే దేవుడు అదే వెళ్ళి చెప్పినాడా? ఏంటి ప్రభా నేను దీవించడానికి నేను వెళ్తాను, కానీ ఇక్కడ మాత్రం నువ్వు అంటే అర్థం అవడానికి ఇక్కడ శపించడమే కదా అర్థం. ఆ వ్యక్తి ప్రకారంగా అంటే నేనున్నాను, నా పిల్లలు ఉన్నారు, సౌలు ఉన్నారు అంటే ఈ వ్యక్తి బాధ కలుగుతుంది. ఇప్పుడు ఈ బాధ విషయాన్ని నేను ఎలా వెళ్ళి చెప్పాలి అని సౌలు ఏమి అనడం లేదు. ఖచ్చితంగా నేను వెళ్ళి చెప్తాను అంటే దేవుడు వాక్యాన్ని అది గద్దించేటప్పుడు గద్దించినాడు సమూయేలు. లేదు దాని వెళ్ళి దావీదుకి వెళ్ళి అభిషేకం చేయమంటే అభిషేకం చేసినాడు. అంటే దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటే వాళ్ళు నువ్వు సపోర్ట్ గానే ఉండాలి. దేవుడు ఏర్పరచుకుని వాళ్ళకి నువ్వు ఎలా సపోర్ట్ గా ఉంటావు? దేవుని వాక్యాన్ని అంగీకరించిన వారికి మనం ఎలా సపోర్ట్ ఉంటాం? అంటే నువ్వు అన్యజనుడివే. నువ్వు ఒకవేళ దేవుని పరిచర్య సరిగ్గా చేయకపోతే నువ్వు ఎవరు? అన్యజనుడుగానే పరిగణించబడతావు. ఆ యొక్క మేకల గుంపులోనే నువ్వైనా నేనైనా ఎవరైనా యాజకత్వం చేసేవారైనా సరే ఎలా ఉండాలి? నమ్మకంగానే చేయాలి. నువ్వు గొప్పవాడిగా ఖచ్చితంగా ఉంటావు. ఎప్పుడు ఒకవేళ ఈ లోకంలో నువ్వు గొప్పవాడిగా పరిగణించకపోయినా దేవుని ఎదుట నువ్వు నిలబడినప్పుడు, రాజు ఎదుట, రాజులకు రారాజైన దేవుని ఎదుట నువ్వు నిలబడినప్పుడు నీ పరిచర్య నమ్మకంగానే ఉంటుంది. దీని గురించి ఇక్కడ శిష్యులతో మాట్లాడుతున్నాడు ఈ యొక్క యేసుక్రీస్తు వారు. శిష్యులతో మాట్లాడుతూ నీ పరిచర్య ఇస్కరియోతుల యూదాలా ఉండొద్దు, అన్యజనుల్లా ఉండొద్దు. మరి మీలో దేవుని నమ్ముకున్న మీలో, వాక్యం చదివే మీలో, వాక్యం చెప్పే వాళ్ళైనా సరే, ఎవరైనా, అది యాజకులైనా, పాస్టర్లైనా, పాస్టర్లైనా, ఇంకెవరైనా, నువ్వు దేవునికి చెప్పింది చెప్పినట్టుగా చేయకపోతే నీకు శాపం ఖచ్చితంగా వస్తుంది. వాక్యమే దేవుడు ఏలి కుమారులకు ఇచ్చినాడు కదా, ఇచ్చినాడు. ఇస్కరియోతులకు ఇచ్చినాడు కదా, ఇచ్చినాడు. కోరా కుమారులు కోరాకి ఇచ్చినాడు. అలాగే సేమ్ నీ పరిచర్య దేవుని ఎదుట ఎలా ఉండాలి? ఘనముగానే ఉండాలి, చక్కగా మర్యాదగా జరిగించాలి. అప్పుడు నువ్వు అడగకపోయినా దేవుడు కొన్ని ఇస్తాడు. అబ్రహాం చక్కగా చేసినాడు కాబట్టి అనేక ధనవంతులకు 7 రాజులను జయించగల శక్తిని ఇచ్చినాడు. అక్కడేమో అబ్రహాం ఒక్కటే కోరినాడు, దేవుడు నాకు ఒక కుమారుని అని అడిగినాడు అంతే. కానీ అడగకపోయినా ఇవన్నీ ఇచ్చినాడు. అంటే పరిచర్య, నువ్వు దేవునికి చిన్న పరిచర్య ఇచ్చినా సరే నువ్వు అది నమ్మకంగా చేయి. నీ డబ్బు ఇచ్చినాడా దేవుని దగ్గర పరిచర్య నమ్మకంగానే చేయి అని దీన్ని బట్టి మార్కు సువార్త 10వ అధ్యాయం బట్టి దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. అన్యజనులా ఉండొద్దు, నువ్వు పరిచర్య చేసేవాడు గొప్పవాడిగా ఉండాలంటే ఎలా చేయాలి? యేసుక్రీస్తు వారు ఎలా పరిచర్య చేశారు? తన శిష్యులకు పాదాలు పట్టుకున్నాడు. అంటే మనం ఏమనుకుంటాం, తక్కువ అనుకుంటాం. కానీ దేవుడు ఇలా చెప్పట్లేదు. అంటే ఇప్పుడు మనందరము దేవుని అక్కడ మనం కాళ్ళు పట్టుకోవాలని కాదు, కానీ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగానే ప్రకటిస్తే వారిని దేవుడు ఒకవేళ ఇప్పుడు వాళ్ళు తప్పు చేస్తున్నారు, గద్దించాల్సిందే. గద్దించకపోయినా కూడా మనది కూడా మిస్టేకే, మనది కూడా తప్పే. ఇలాంటి వాళ్ళు కూడా పాస్టర్లు ఉన్నారు, ఏలి కుమార్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా దేవుడు ఒక రోజు శిక్షిస్తాడు. అయితే మనం ఏం చేయాలి? సంఘంగా మనం ఏం చేయాలి? వాక్యాన్ని చదవాలి. ఎవరు ఆత్మ సంబంధులు, ఎవరు ఆత్మ సంబంధులు కాదో గుర్తుపట్టాలి. ఎవరు ఆత్మ సంబంధులతో వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. వాళ్ళ యొక్క పక్షంగానే మనం ఉండాలి. ఒకవేళ వాళ్ళ పక్షం ఉన్నాను అనుకోండి, కోరహు పక్షం ఉన్నవారు చనిపోయినట్టే, మనకు కూడా ఒక రోజు రెండవ మరణం ఉంది అని దేవుడి వాక్యాన్ని బట్టి మనకు గుర్తు చేస్తున్నాడు. దేవుడి వాక్యము దీవించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.